Hello hi friends, welcome to Dheevi channel. First time కనుక వీడియో చూసినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చాలా టేస్టీగా ఉండే ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నాను. ఈ ఎగ్ మసాలా కర్రీ రోటీలోకి, రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎగ్ మసాలా కర్రీ చేయడం కోసం ముందుగా గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్తో మనము బ్రౌన్ ఆనియన్స్ని చేసుకోవాలి. ఈ కర్రీ కోసం బ్రౌన్ ఆనియన్స్ కంపల్సరీగా చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి. మనకు బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి. వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో అలాగే రెండు టమాటోస్ని కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. అలాగే లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క కొన్ని వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. పేస్ట్ ఇలా రెడీ అవుతుంది, పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఎగ్స్కి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. మనము ఇంతకుముందు బ్రౌన్ ఆనియన్స్ చేసాం కదా, అదే ప్యాన్లో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకోవాలి. వీటిలోనే మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసిన తర్వాత ఇదే ప్యాన్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని చీలికల్లా చేసి వేసుకోవాలి. వీటిని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిలోకి ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా వేయించిన తర్వాత ఇందులోకి ఒక వన్ స్పూన్ అలాగే ఒక పావు స్పూన్ కారం వేసాను. అలాగే సాల్ట్ రుచికి తగినంత వేసుకోవాలి. వీటిని బాగా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టి. తర్వాత ఇందులోకి మనము బ్రౌన్ ఆనియన్స్ టమాటోస్ పేస్ట్ చేసాం కదా, అది వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా మొత్తం మంచిగా కారం ఉప్పు అంతా ఆ పేస్ట్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకు ఆయిల్ అంతా పైకి వస్తుంది, పచ్చి వాసన కూడా పోతుంది పేస్ట్ అంతా. ఒకసారి కలిపేసుకొని ఇందులోకి కర్రీకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా మంచిగా ఒకసారి కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపి ఇందులోకి మనము ముందుగా ఫ్రై చేసిన ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ వేసి ఒకసారి కలుపుకోవాలి. మసాలా అంతా ఎగ్స్కి పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకు ఆయిల్ పైకి వస్తుంది. కర్రీ కూడా దాదాపు దగ్గర పడుతుంది. ఇంకొంచెం తిక్కు కావడం కోసం ఒక టూ మినిట్స్ మూత పెట్టుకున్నాను. టూ మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకు మంచిగా దగ్గరకు వస్తుంది కర్రీ, చిక్కగా గ్రేవీ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి మనకు ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. Thank you for watching.